ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జూబ్లీహిల్స్ బైపోల్ తోటి తెలంగాణ పొలిటికల్ టెంపరేచర్ అంతకంతకు పెరుగుతోంది. కాంగ్రెస్ సర్కార్ హామీల అమలులో విఫలమైందని విపక్షాలు వినూత్న రీతిలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి.
గ్రేటర్ హైదరాబాద్ రాజకీయం మామూలుగా లేదు గురు. అన్ని పార్టీలు ప్రచారాన్ని పరుగులు తీయిస్తున్నాయి. బీఆర్ఎస్ బాకీ కార్డు ఢంకా మోగిస్తుంటే స్కాములు, అవినీతి ఆరోపణలపై కాంగ్రెస్ సర్కార్ మౌనం వెనక మర్మమేంటని దరువేసింది బీజేపీ. హామీలను గాలికొదిలేసి కేబినెట్ భేటీలో మంత్రులు వాటాల కోసం పోటీలు పడుతున్నారని విమర్శించారు ఏలేటి మహేశ్వర్రెడ్డి. ఐఏఎస్ అధికారులను బలిపశువులు చేస్తున్నారని ఆరోపించారాయన.
ముఖ్యంగా రీఎంబర్స్మెంట్ మీద చర్చ జరుగుతుంది. కనీసం న్యాయం చేస్తారేమో అని ప్రజలందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉంటే ఎవరి డిపార్ట్మెంట్లో ఎంత సొమ్ము చేసుకుంటున్నారనే చర్చలు తప్ప కొన్నైనా సమస్యలు పరిష్కారం చేయాలన్న ఆలోచన కానీ, ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఇంగిత జ్ఞానం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం శోచనీయం. కానీ ఈరోజు ఆయన ఐఏఎస్ పాస్ అయ్యి ఇన్నేళ్ళు సర్వీస్ చేసి మళ్ళీ ఈరోజు ఆయన ఐఏ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం పోవాల్సిన కర్మ అవసరం ఆయనకు పట్టలేదు. ఇది కేవలం మీ వాటాల పం పంపకంలో మీకు మధ్యలో సముదాయించలేక, మీ మధ్యలో జరుగుతున్నటువంటి ఈ అవినీతి బాగోతాన్ని చూడలేక ఆయన ఈరోజు బలిపశువు అవుతా ఉన్నాడు. మరి ఇవన్నిటికీ కారణము ముఖ్యమంత్రి గారే. ఈరోజు మరి జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి ఈరోజు నైతిక బాధ్యత తీసుకొని వెంటనే రాజీనామా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బాకీ కార్డు పేరిట గడబిడ చేస్తున్న బీఆర్ఎస్ లేటెస్ట్గా నిరుద్యోగ బాకీ కార్డును సంధించింది. జలవిహార్లో తెలంగాణ నిరుద్యోగుల జేఏసీ నిర్వహించిన సమావేశంలో నిరుద్యోగ బాకీ కార్డును రిలీజ్ చేశారు హరీష్ రావు. జాబులు నింపమంటే కాంగ్రెస్ వాళ్లు జేబులు నింపుకుంటున్నారని ఆరోపించారాయన.
హామీ ప్రకారంగా వెంటనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని ఈ వేదిక నుంచి మీ అందరి పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. తమ్ముళ్ళకు మేము ఇచ్చే హామీ ఒకటే, తప్పకుండా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. ఈ నిరుద్యోగ బాకీ కార్డును రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా పెట్టి యువతను ఏకం చేద్దాం, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుదాం. ప్రత్యక్ష పోరాటంలో కూడా బీఆర్ఎస్ పార్టీ మీతో కలిసి వస్తుంది. ఇచ్చిన హామీ అమలు చేసే బాధ్యత రాహుల్ గాంధీ గారి మీద, ప్రియాంక గాంధీ గారి మీద కూడా ఉంది. మీరు తక్షణమే రివ్యూ చేయండి, రేవంత్ రెడ్డికి మొట్టికాయలు వేయండి, నిరుద్యోగ యువకులకు ఇచ్చిన హామీ నిలుపుకోండి. లేదంటే ఇంకా ఇరవై ఏళ్ళ దాకా మళ్ళీ కాంగ్రెస్ మాటే ఉండదు తెలంగాణలో బిడ్డ, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ జై తెలంగాణ.
కార్డులు కాదు, బాకీలకు కారణం కారకులెవరో ప్రజలకు తెలుసన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్.
ఈ బాకీలకు మూలమైన మీ బాస్ కేసీఆర్ కాకాను బయటికి రమ్మనండి ఫస్ట్.
ఎనిమిది లక్షల కోట్ల రూపాయల బాకీలు చేసి మీ సొంతానికి లక్షల కోట్లు దోచుకొని అలా కాకిలా అరిస్తే కూడా బాకీలు అంటే ఎవరు పట్టించుకోరు. జూబ్లీహిల్స్ ఎన్నికలు రాగానే మీకు అన్ని బాకీలు గుర్తొచ్చినాయి. కాబట్టి ప్రజల్లో ఉండే కాంగ్రెస్ పార్టీకి ప్రజల కష్టాలు తెలుసు, విద్యార్థుల కష్టాలు తెలుసు, నిరుద్యోగుల కష్టాలు తెలుసు. రేవంత్ రెడ్డి గారు సీరియస్గా సక్సెస్ అవుతున్నారు. అదే మీకు ఇలా తలకాయ నొప్పి. హరీష్ రావు మాట్లాడినా, కేటీఆర్ మాట్లాడినా ఇవన్నీ కూడా రాజకీయాల కోసమే అని తెలుసుకుంటే మంచిది. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మరనే విషయాన్ని మీరు తెలుసుకుంటే ఇంకా మంచిది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ అలా డైలాగులు డైనమైట్లా పేలుతున్నాయి. బాకీ కార్డులు, రాజీనామా డిమాండ్లు, what not. Jubilee Hills political పిచ్పై మరెన్నో మాటల తూటాలు లోడవుతున్నాయి.